ముకుందకు బుద్ది చెప్పడానికే కృష్ణ మురారిలను ఆదర్శ్ ఇంట్లోంచి వెళ్ళేలా చేశాడని తెలిసి షాక్ అయిన ముకుంద. ఇంతకు ఏం జరిగింది? అసలు ముకుంద నిజస్వరూపం ఆదర్శ్కి ఎలా తెలుసు? మరి ఇంట్లోంచి వెళ్ళేలా చేస్తే ముకుందకు ఎటువంటి అనుమానం కలగలేదా? మరి ఆదర్శే కృష్ణ మురారిలను ఇంట్లోంచి బయటకు వెళ్ళేలా చేశాడన్న విషయం తెలుసుకున్న ముకుంద ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కృష్ణ మురారి బయటికి వెళ్ళి వస్తూ ఉండేసరికి ఇంకా ఆదర్శ్ తాగడం, ఇంకా అక్కడ చాలా పెద్ద గొడవే జరుగుతుంది. నేనైతే ఇంట్లో ఒక్క క్షణం ఉండేవాడిని కాదు అంటూ ఇంకా ఆదర్శ్ అయితే మురారిని అనేసరికి మురారి అయితే ఎంతో బాధగా ఇంట్లోకైతే వచ్చేస్తాడు. ఇంకా అప్పుడే ఆదర్శ్ తాగుతూ లోపలికి వచ్చేసరికి, ఎందుకు మీరు మురారిని అలా మాట్లాడుతున్నారు? మురారి మీ ప్రాణ స్నేహితుడే కదా, ఎందుకు మురారిని అలా మాటలని ఇంట్లోంచి వెళ్ళిపోమన్నట్టుగా మాట్లాడుతున్నారని చెప్పనగానే, నా ముకుందన్ నాకు దూరం చేసింది మురారియే కదా అని చెప్పనేసరికి, మురారి అని మీరెందుకు అనుకుంటున్నారు? కృష్ణ కృష్ణ వల్లే అని కృష్ణ మీద లేనిపోని అన్ని విషయాలు కూడా చెప్తుంది. ఆదర్శ్ నమ్మి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా కృష్ణ మురారి అయితే మరుసటి రోజు ఉదయాన్నే లగేజీ తీసుకుని బయలుదేరిపోతారు. వాళ్ళిద్దరినీ ఆపడానికి ఎంతలా ప్రయత్నించినా గానీ వాళ్ళిద్దరూ మాత్రం ఆగకుండా వెళ్ళిపోతారు. ఆదర్శ్ మాత్రం అలా తాగుతూనే ఉంటాడు. ఇంకా ముకుంద్ అయితే ఏం చేయాలో అర్థం కాదు. నేను ఇంట్లోకి రూపం మార్చుకుని మరీ పేరు మార్చుకుని ఇంట్లో అడుగు పెట్టింది మురారి కోసమే కదా, మురారియే ఇంట్లో లేకుండా వెళ్ళిపోవడం ఏంటి? అసలు నేను మురారి వాళ్ళని ఎలా అడ్డుకోవాలి, వెళ్ళకుండా ఎలా చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఇంకా కృష్ణ మురారి వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆదర్శ్ మాత్రం ఏమీ మాట్లాడడు. ముకుందకైతే ఏం చేయాలో అర్థం కాక నేరుగా ఆదర్శ్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఏంటండి ఇలా చేశారు? మురారి వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళేలా ఎందుకు చేశారు? కృష్ణే కదా దీని అంతటికీ కారణం అని చెప్పాను, మీకు రాత్రి అంతలా చెప్పాను, మీకు అర్థం కాలేదా అంటూ మాట్లాడేసరికి, ఏంటి ముకుంద, మురారి వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతే నువ్వెందుకు అంతలా బాధపడుతున్నావు? నీ ఫ్రెండు ముకుంద, ముకుంద కోసమే కదా ఇంట్లో అడుగు పెట్టావు. ముకుందలా పేరు కూడా నేను మారిస్తే ఎంతో సంతోషపడ్డావు. ఈ కుటుంబం మొత్తం నిన్ను ఆదరిస్తుంది. అలాంటిది సంతోషించడం మానేసి మురారి ఇంట్లోంచి వెళ్ళాడని మురారి కోసం ఆలోచిస్తావేంటి? నీకు కూడా కృష్ణ మీద కోపం ఉంది కదా నీ ఫ్రెండ్ను దూరం చేసినందుకు. దానికి కృష్ణ ఇంట్లోంచి వెళ్ళిపోయింది కాబట్టి సంతోషపడాలి. అయినా నువ్వు రాత్రే చెప్పావు కదా దీని అంతటికీ కారణం కృష్ణ అని. అలాంటిటప్పుడు కృష్ణ సంతోషంగా ఈ భోగాలను అనుభవిస్తూ ఇక్కడే ఉండాలని ఎలా అనుకుంటాను? అందుకే కృష్ణ ఇంట్లోంచి బయటికి వెళ్తేనే కష్టపడుతుంది. అదే కదా నా రివెంజు.
అంటూ ఇంకా ఆదర్శ్ మాట్లాడేసరికి ముకుందకి ఏం చేయాలో అర్థం కాదు. ఇదేంటి ఇలా చేశాడు, నేను కృష్ణని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమంటాడు కదా, మురారినప్పుడు నా వాడిగా చేసుకోవచ్చు అని నేననుకుంటే ఈ ఆదర్శ్ ఇలా ఆలోచించాడేంటి అని చెప్పి ఏదొకటి చేయాలి, భవానీ ఆంటీనైనా అడిగి ఏదో రకంగా మురారి వాళ్ళని వెనక్కి రప్పించాలి అని చెప్పి ఇంకా నేరుగా భవానీ దగ్గరికి అయితే వెళ్తుంది. మీరు చెప్పండి ఆంటీ, కృష్ణ మురారీలు ఇంట్లోంచి వెళ్ళిపోతే ఇంటికి కలైపోతుందంటూ ఇంకా లేనిపోని అన్నీ అంటే తన మనసును మార్చి మురారిని వెనక్కి రప్పించేటట్టుగా భవానీ మనసు మార్చడానికి ఎంతగానో ప్రయత్నిస్తుంది. భవానీ మాత్రం ఒకటే ఆలోచిస్తుంది, ఇక్కడ మురారి ఉంటే ఆదర్శ సంతోషంగా ఉండడు, ఆదర్శ మురారిని సంతోషంగా ఉండనివ్వడు, బయటికి వెళ్ళిపోయినా కానీ వాడు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇంకా ఏదో ఒకటి చూద్దాంలే అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే ముకుందను పంపించేస్తుంది. ముకుందకి ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేయాలి ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకిక్కడ భవానీ ఆదర్శ్తో మాట్లాడితేనే సరిపోతుందేమో అని చెప్పి ఇంకా ఆదర్శ్ దగ్గరికి అయితే మాట్లాడడానికి బయలుదేరుతుంది. ఇంకా ఆదర్శ్ అప్పుడే ము మురారికి అయితే ఫోన్ చేస్తాడు. ఏంట్రా అక్కడ అంతా బాగానే ఉందా అని చెప్పాను కానీ బాగానే ఉందిరా, చాలా పెద్ద డ్రామానే ప్లే చేసావురా, చాలా బాగా నాటకం ఆడావు అని చెప్పనేసరికి ఏం చేస్తాం మరి, కలుగులో ఉన్న ఎలకను బయటకు తీసుకురావడానికి ఆ మాత్రం డ్రామా ప్లే చేయాలి కదా, లేదంటే ఎలా బయటకు వస్తుందనుకున్నావు అని చెప్పనేసరికి అసలు నీకు ఎలా అనుమానం వచ్చిందిరా, నీకు అనుమానం ఎలా కలిగిందని చెప్పనగానే లాజికల్గా ఆలోచించట్లేదురా నువ్వు, ముకుంద చచ్చిపోయింది అన్నారు, ఫేస్ కూడా గుర్తుపట్టలేనంతగా అన్నారు, పోనీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాతైనా మనం ఏమన్నా చూసామా, చూడకుండా శ్రీనివాస్ అక్కడి నుంచి పంపించేశాడు, చచ్చిపోయింది చచ్చిపోయింది అన్నారు, అది నాకు నమ్మబుద్ధి కాలేదు, శ్రీనివాస్ కూడా కావాలని ఇదంతా చేస్తున్నాడనిపించింది, అందుకే పేరు మార్చుకుని నిన్ను జైల్లో పెట్టించి, తండ్రి జైల్లో పెట్టించడం ఏంటి, కూతురు విడిపించి ఇంటికి తీసుకురావడం ఏంటి, అప్పుడే నాకు కొంచెం బలపడింది. ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత తన ప్రతి ప్రవర్తన, తన ఫోటోకి తనే దండ వేసుకోవడం, అక్కడ పెద్ద కర్మ చేసేటప్పుడు కూడా తన ఓవర్ యాక్షన్ అంతా చూసి నాకు అర్థమవుతూ వచ్చింది. రాత్రి చెప్పిన దానికి క్లియర్గా అర్థమైంది. అంటే కృష్ణని ఇంట్లోంచి బయటికి పంపించేయాలని, ముర నిన్ను దక్కించుకోవడానికే ముకుంద ఇదంతా ప్లాన్ చేస్తుందన్న విషయం అర్థమైంది. అందుకే తను చెప్పినప్పుడు ఆ మాటలన్నీ విన్నట్టే నటించాను, నిజంగానే కృష్ణ ఇదంతా చేసిందా అని నమ్మించాను అని చెప్పి ఇంకా మొర ఆదర్శ్ అయితే మురారితో మాట్లాడుతూ ఉంటాడు. భవానీ ఎప్పుడైతే అక్కడికి వస్తుందో ఆ మాటలన్నీ విని గబగబా లోపలికైతే వచ్చేసి తలుపు వేసేస్తుంది. అమ్మా అని చెప్పనేసరికి సరేరా నేను మళ్ళీ చేస్తానంటూ ఇంక ఫోన్ పెట్టేస్తాడు. అమ్మా అని చెప్పాను కానీ ఏంట్రా ఎంత ప్రేమ పెట్టుకుని నువ్వేంటి ఇలా మారిపోయావు అనుకున్నాను, మురారి వాళ్ళని ఇంట్లోంచి ఎందుకు బయటకు పంపించేశావా అని బాధపడ్డానని చెప్పాను కానీ మరి ఏం చేయనమ్మా, ఆడు పోలీస్ అయినా కానీ వాడు తెలుసుకోలేకపోయాడు. వాడు మనసు మొత్తం మైండ్ మొత్తం కృష్ణ చుట్టూనే తిరుగుతుంది. అందుకే వాడు ఆలోచించలేకపోయాడు. చనిపోయింది ముకుంద అంటే ముకుందేమో అని అనుకున్నాడు, అంతే తప్ప ఆలోచించలేకపోయాడు. కానీ నాకు అర్థమైంది, చచ్చిపోయింది ముకుంద కాదు, ముకుంద ఇంట్లోనే మీరాగా అడుగు పెట్టిందన్న విషయం తెలుసుకున్నాను కాబట్టే దాని ఆట కట్టించడం కోసమే ఇలా చేశాను అని చెప్పి ఇంకా భవానీ దగ్గర అనేసరికి పోనీలే ఎప్పటికైనా తెలుసుకున్నావు, కానీ అమ్మ వాడు మనసు మొత్తం కృష్ణ చుట్టూ తిరుగుతుంది కాబట్టి కృష్ణ మురారీలకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసేస్తే బాగుంటుందేమో అని చెప్పనేసరికి సర్లేరా ఎలాగా బయటికి వెళ్ళిపోయారు కదా, ఇంకా వాడైనా మ- మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటారు. పాపం కృష్ణ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా ముకుందను మార్చడానికి ఎంతలా ప్రయత్నించిందనుకున్నావు, తనను కూడా నేను ఎంతగానో బాధ పెట్టాను. కానీ నీ ఫ్రెండ్నేంటి నువ్వెలా అర్థం చేసుకోవడం ఏంటి అనుకున్నాను, ఎంతో బాధపడ్డానురా అని చెప్పాను. కానీ అమ్మ వాడు నా ఫ్రెండ్ అమ్మ, వాడిని నేను నమ్మకపోతే ఎవరిని నమ్ముతాను? వాడు నా జీవితం నాశనం చెయ్యాలి అని ఎందుకు అనుకుంటాడు? నా సంతోషం కోసమే కదా వాడి ప్రేమను సైతం వదులుకుని ముకుందన్ నాకిచ్చి పెళ్లి చేసిన వాడు ముకుందను వాడు కావాలని ఎలా కోరుకుంటాడు? నేను ఇది నమ్మ ఎలా నమ్మేను అని అనుకున్నావా? అస్సలు నమ్మనమ్మా, వాడు నాకు ద్రోహం చేయడు. ఆ భగవంతుడైనా నాకు ద్రోహం చేసి అన్యాయం చేయాలని చూస్తాడే తప్ప నా మురారి నాకెప్పుడూ మోసం ద్రోహం చేయడు. నేను సంతోషంగా ఉండడమే వాడికి కావాలి అని చెప్పి ఇంకా ఆదర్శ అయితే భవానీని హత్తుకుంటాడు. సరే నాన్న అని చెప్పి ఇంకా అక్కడి నుంచి భవానీ వెళ్ళిపోదామని తలుపు తీసేసరికి ఇంకా అప్పుడే ముకుందటుగా వెళ్తుంది. ఎందుకంటే అప్పటికే ఇటు భవానీ ఆదర్శ్ ఇద్దరు మాట్లాడుకున్న ప్రతి మాట కూడా ముకుంద వింటుంది, కానీ వినలేనట్టే ఉంటుంది. ఆ క్షణం నుంచి కూడా ముకుందకు చుక్కలు చూపించడం మొదలు పెడతాడు ఆదర్శ్. మరి తన నోటి వెంటే ముకుంద నేనే ముకుందనన్న విషయం బయటపెడుతుందా, లేక ఆదర్శ్ బయటపెడతాడా? కృష్ణ మురారీలు ఎక్కడున్నారన్న విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.